అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. సో ఈ లైవ్ వచ్చేసి ఇది పర్సనల్, నా పర్సనల్ కొంతమంది చాలా కాలం నుంచి కొంతమంది ప్రేమతోనూ, కొంతమంది కన్సర్న్తోనూ, కొంతమంది విపరీతమైన ప్రేమ వైసీపీకి సపోర్ట్దారులు, జగన్ గారికి అభిమానులు, వాళ్ళ నుంచి చాలా రోజులుగా ఈ కామెంట్స్ అవి చేస్తూ ఉన్నారు. సో దాని గురించి సమాధానం చెప్పాలని చెప్పి ఈ లైవ్ చేస్తున్నాను. ఈ మెసేజెస్ కానీ నాకు ఈ కామెంట్స్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ త్రూ సోషల్ మీడియా ఎక్కువగా విపరీతమైన ప్రేమ వల్ల ఏమో తిడుతూ, లేకపోతే ఇంకోటో ఇంకోటో నిజంగానే కన్సర్న్ చూపించో చాలా కాలం నుంచి కొన్ని కామెంట్లో మెసేజ్ల రూపంలో నన్ను అడుగుతున్న దానికి సమాధానం చెప్పాలని ఈ లైవ్ వీడియో చేస్తున్నాను. ఇది ప్యూర్లీ పర్సనల్గా చేస్తున్నాను, పొలిటికల్గా కాదు, Pawan Kalyan గారికి సంబంధించింది కాదు. సో అందుకని లైవ్ చేస్తున్నా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు. సో వాళ్ళు ఈ Pawan Kalyan గారుకి సపోర్ట్ చేస్తున్న దానికి వాళ్ళు నన్ను అడుగుతుంది ఏంటంటే, నేను ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన పర్సన్ని, మూవీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ నాది, చాలాసార్లు చెప్పాను, తెలిసే ఉండొచ్చు. మూవీస్ చేసుకోవచ్చు కదా, ఎందుకు నీకు పాలిటిక్స్, ఎందుకు నీకు పాలిటిక్స్ ఇంట్రెస్ట్ లేదంటున్నావు కదా, మరి ఎందుకు మాట్లాడుతున్నావు Pawan Kalyan గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి మెయిన్గా ఎక్కువ అడుగుతూ ఉంటారు. నీకు ఎందుకు రా, నీకు పని ఏంటి అని కొంతమంది ఇంకా ఇంకా తిడుతూ ఉంటారు, నీ అమ్మ ఇది అది అంటూ ఉంటారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నేను ఒక పర్సన్గా, ఒక వ్యక్తిగా నేను చిన్న పిల్లోడిని కాదు. నేనేం చేస్తున్నానని నాకు తెలుసు. ఏదైనా చేసే ముందు చాలా ఆలోచించి డెసిషన్ తీసుకుని చేస్తాను నేను పర్టికులర్గా. వేరే వాళ్ళ గురించి నాకు వదిలే, నాకు తెలియదు, అది పక్కన పెట్టేసాను. నా వాయిస్ వినిపిస్తుందా? ఎవరైనా లైన్లో ఉన్నారా? లైవ్లో ఉంటే నా వాయిస్ వినిపిస్తుందా? ఆడిబుల్ ఉందా? కొంచెం నాకు మెసేజ్ చేస్తారా ప్లీజ్? వాయిస్ ఆడిబుల్ ఉందా లేదా అని ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్ ఎవరైనా. వాయిస్ ఆడిబుల్ ఉందా ప్లీజ్? ఎవరైనా లైవ్లో ఉంటే ఒక కామెంట్ చేయండి. నాకు ఆడిబుల్ ఉందా లేదో తెలియట్లేదు.
ఓకే, ఎవరు కామెంట్ చేయట్లేదు, వినిపిస్తుంది అనుకుంటా, నాకు నాకు తెలియదు కాబట్టి సో నేను కంటిన్యూ చేస్తున్నాను. అయితే నేను చిన్నపిల్లని కాదు, ఏదైనా ఒక వర్క్ చేసేటప్పుడు Pawan Kalyan గారికి ఎందుకు సపోర్ట్ ఇస్తున్నాను అనేది చాలా ఆలోచించి నేను డెసిషన్ తీసుకుని మాట్లాడటం స్టార్ట్ చేస్తారు ఎవరైనా. నేనైతే పర్టికులర్గా అందుకే స్టార్ట్ చేశాను. సో దాని గురించి ఆల్రెడీ చెప్పాను కూడా, అయినా కూడా చాలామంది కామెంట్స్ చేయడం, నాకు మెసేజెస్ చేయడం, దాని గురించి చేయక తప్పక ఈ లైవ్ చేస్తున్నా ఈరోజు. నేను అంటే Pawan Kalyan అనే వ్యక్తి రాష్ట్రానికి నిజంగానే మంచి చేయగలడు, అటువంటి నాయకుడు ఉంటే రాష్ట్రానికి మంచి జరుగుతుంది. అది కొంతమందికి నచ్చకపోయినా ఆయన వ్యక్తిత్వం, ఆ వ్యక్తి అటువంటి వాడే, అతని వల్ల నిజంగానే రాష్ట్రానికి మంచి జరుగుతుంది. అతనే మంచి చేయకపోతే ఇంకెవరు చేయలేరు. నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. Pawan Kalyan అనే వ్యక్తి రాష్ట్రానికి మంచి చేయకపోతే ఇంకెవరూ చేయలేరు. నేనైతే స్ట్రాంగ్గా దీన్ని నమ్ముతా. సో అలా నమ్మి ఈ రాష్ట్రంలో నాకు బాధ్యత ఉందనుకుని ఒక పౌరుడిగా, మరి పౌరులం కదా మనమంతా, కొంతమందికి ఉండదేమో నాకు తెలియదు. సి ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఆలోచన వాళ్ళది. నేను మీ ఎవరి మీద నేను రుద్దాను, నేను మాట్లాడేది మాట్లాడతా. నా మీద ఎవరైనా రుద్దితే నాకు నచ్చదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చేస్తున్నాను అనేది నాకు తెలుసు, నేనేం చేయాలనేది నేను decide చేసుకునే చేస్తాను. నేను చిన్నపిల్లని కాదు కదా. మీకు నచ్చలేదనుకోండి చూడటం మానేసేయండి. నచ్చకపోతే ఎవరు ఫోర్స్ చేయరు కదా ఎవరిని. నేను నా వీడియో చూడమని ఎవరిని నేను ఫోర్స్ చేస్తాను? కనీసం నేను సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగను ఎప్పుడు. నా వీడియో షేర్ చేయండి అని అడగను, లైక్ చేయండి అని అడగను, ఎప్పుడు అడగను నేను. ఎందుకంటే ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు చూడరు, అది వాళ్ళ ఇష్టం. అలాగని చెప్పి నేనేం చేయాలి, నేను ఎలా ఉండాలి, మీకు నచ్చకపోతే మానేయండి చూడటం. నేను ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అని వేరే వాళ్ళు decide చేయడం నాకు నచ్చదు. అసలు అలా decide చేయడం అనేది చాలా, దానివల్ల ఏమవుతుందంటే ఎవరైనా ఇండివిజువల్గా వాళ్ళు చేయాలనుకున్నా చేయలేకపోతున్నారు, బానిసల్లో తయారు చేస్తున్నారు మనుషులు. ఇలాంటి మనస్తత్వం వల్ల, కొంతమంది వ్యక్తుల ఇటువంటి మనస్తత్వం వల్ల ఎవరు ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎవరు ఎలా బ్రతకాలి అనేది నువ్వెవడో decide చేయడానికి. అసలు మీకు ఏ రైట్ ఉంది వేరే వాళ్ళకి చెప్పడానికి? ప్రతి ఒక్కరికి హక్కు ఉంది కదా ఇక్కడ రాజ్యాంగంలో. అండ్ మీ ఒకరికే రాసి ఇచ్చేసారా ఏంటి? దానివల్ల బానిసలు తయారవుతున్నారు కదా. మాట్లాడే వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు, వాడు చేయాలనుకున్నది చేయలేకపోతున్నాడు, వాడు ఏదో చేయాలనుకుంటాడు. మీలాంటి వాళ్ళ వల్ల చేయాలనుకున్నది చేయలేరు, ఎవడన్నా మాట్లాడాలనుకున్నవాడు మాట్లాడలేడు. వంద మంది ఒకడిని పొడుస్తుంటే ఏం చేస్తాడు? ఒకడు కాస్త మొండుకున్నవాడు అనుకో ధైర్యంగా ఉంటాడు, లేనివాడు ఏం చేస్తాడు? బానిసలు తయారు చేస్తున్నారు మీలాంటి వాళ్ళ వల్ల. నువ్వెవడు నాకు చెప్పడానికి? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం మాట్లాడాలో నాకు తెలియదా? నేను ఎలా బ్రతకాలో నాకు తెలియదా? నువ్వెవడో నాకు చెప్పడానికి? నేను ఇట్లానే మాట్లాడతా. మనుషులు సంబంధించిన హక్కులకు వచ్చేటప్పటికి ఎవరి దగ్గరైనా ఇలాగే మాట్లాడతా. నువ్వెవడోరా నాకు చెప్పడానికి?
నేనేం మాట్లాడాలి, ఎలా బ్రతకాలి నువ్వు ఎవడో నాకు చెప్పడానికి? చట్టం హక్కు కల్పించేది ప్రతి ఒక్కడికి, సీఎంతో సహా కామన్ మ్యాన్తో సహా అందరికీ ఒకటే చట్టం ఇక్కడ. నీకు సెపరేట్గా చట్టాలు ఉన్నాయనుకుంటే అడవిలోకి వెళ్ళి బతకాలా, ఇక్కడ మనుషుల్లో కాదు. నువ్వెవడో నన్ను కమెంట్ చేయడానికి, నేను ఎలా బ్రతకాలో చెప్పడానికి, నేను ఎలా మాట్లాడాలో బ్ర నువ్వు decide చేయడం ఏంటి? నీకు నచ్చకపోతే చూడటం మానేయాల. నువ్వు మాట్లాడకూడదు, నీకు పని ఏంటి, నువ్వు సినిమాలు చేసుకోవచ్చు కదా, నువ్వెవడం అంటున్నా. నాకు తెలియదా? నేను చిన్నపిల్లలు ఉన్నాయన్నా? నేను ఎలా బ్రతకాలో నాకు తెలీదా? నేను ఎలా ఉండాలో నాకు తెలీదా? Pawan Kalyan లాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి మంచి చేయగలడు అని మనస్ఫూర్తిగా నమ్మాను. నిద్దట్లో లేపడిగినా ఇదే చెప్తా. అందుకనే మాట్లాడుతున్నా, చాలా ఆలోచించే మాట్లాడుతున్నా. మాట్లాడే ముందు, ఇలా స్టార్ట్ చేసే ముందు చాలా ఆలోచించే స్టార్ట్ చేశా. నీ చేత చెప్పించుకోకర్లా, ఎవడో వచ్చి నాకు చెప్పక్కర్లా. రెస్పెక్ట్ ఇస్తా ప్రతి ఒక్కరికి, అందుకని చెప్పి నా నెత్తినెక్కి ఆడతానంటే నీకు రెస్పెక్ట్ ఇవ్వను. నీ రెస్పెక్ట్ ఎంతవరకు మంచిగా ఉంటే ప్రతి ఒక్కరితో మంచిగానే ఉంటావు. నువ్వు నిన్ను decide చేసి నువ్వు ఇలా బ్రతకాలని నువ్వు చెప్తే నీకు రెస్పెక్ట్ ఎందుకు ఇస్తాను నేను? నీలాంటి వాళ్ళే వెళ్ళి కదా బానిసలు తయారవుతున్నారు, మాట్లాడలేకపోతున్నారు పబ్లిక్ బయటకు వచ్చి. నేనేం చేయాలో నాకు తెలుసు, నేను decide చేసుకుంటాను, నువ్వు చెప్పక్కర్లా. ఎవరైతే కామెంట్లు చేస్తున్నారో, నాకు మెసేజ్లు చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను నేను. ఓకే, డబ్బున్న వాళ్ళకి రాజకీయాలు, డబ్బు లేని వాళ్ళకి రాజకీయాలు లేవు. నువ్వు decide చేసేసి నాకు చెప్పొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను పూరే, నేను పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని, ఇప్పటికీ పూర్ ఫ్యామిలీయే. కొంతమంది ఓకే, కొంతమంది చాలా కాలం నుంచి నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు నాకు చెప్తూ ఉంటారు ఏంటంటే, ఈ సినిమాలు ఎందుకురా అట్లా అట్లా చాలా కాలం నుంచి ఫేస్బుక్ ఇవన్నీ ఫాలో అవుతున్న వాళ్ళు సినిమాలు ఎందుకండి, చాలా కాలం నుంచి ట్రై చేస్తున్నారు కదా, అవ్వట్లేదు కదా, ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా అంటారు. ఒక మంచిది, అటువంటి తీసుకుంటా. ఏం చేయాలనేది నేను decide చేస్తాను. ఇప్పుడు అందరూ ఒకేలా ఉండరు కదా, అందరూ ఒకేలా ఆలోచించరు కదా. నాకు సినిమా అనేది ఇంట్రెస్ట్, అది చేయడానికి ట్రై చేస్తాను. నేను డబ్బుకి ఇంపార్టెన్స్ ఇవ్వను. చాలామంది అసలు వాళ్ళ లైఫ్ ఏంటనుకుంటే వాళ్ళకి డబ్బు సంపాదించి ఏదో జాబ్ చేయాలా, కార్లు బంగ్లాలు ఇవి, అది అందరూ అలా ఉండరు కదా. నేను ఒక ఒకటే జీవితం ఉంది, ఆ ఒక జీవితంలో నేను చేయాలనుకున్నది చేయాలని ట్రై చేస్తున్నాను, జీవితాంతం చేయాలని ట్రై చేస్తున్నాను. నా లైఫ్ని దానికి వదిలేసా అట్లా, ఇక మ్యారేజ్లు అవి ఇవన్నీ వదిలేసా. సో నేను చేయాలనుకున్నది చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎప్పుడైతే అవనివ్వండి, అది నేను పడతాను కదా, మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి నాకు అర్థం కావట్లా. ఇప్పుడు నేను మిమ్మల్ని ఎవరిని ఏం అడగట్లా. సో నా ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేసుకుంటున్నా.
మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి దీంట్లో? అంటే ఓకే, నా కన్సర్న్కి కొంతమంది చెప్పుండొచ్చు, అయినా కానీ మీ అభిప్రాయాలకు అనుగుణంగా నేను మారిపోవాలంటే మారలేరు. అలాగా నేను దీన్ని ఈ మైండ్ సెట్ని నాకు యాక్చువల్గా నేను పాలిటిక్స్ నాకు ఇంట్రెస్ట్ ఉండదని ఎందుకు చెప్తానంటే నాకు భయం. సారీ బ్రదర్స్, మరి నా ఫేస్ కనిపిస్తుంది. యాక్చువల్గా నాకు ఈ పాలిటిక్స్ ఇంట్రెస్ట్ లేదు అని ఎందుకు భయం, ఎందుకంటే ఈ అధికారం అనేది నెత్తికి అధికార అది ఉంటుంది కదా, ఏమంటారు అధికార మతం కానీ అధికారం సంపా అధికారంలోకి రావడానికి, పవర్ రావడానికి ఏమైనా సరే చేసేయడానికి ఈ పొలిటీషియన్స్ అందరు రెడీ అయిపోతున్నారు కదా. సో అట్లా నేను కూడా అయిపోతున్నాను, నాకు భయం. అందుకని నేను పాలిటిక్స్ దూరంగా ఉండటానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం నైంటీ పర్సెంట్. కాకపోతే ఈ ఒకవేళ నిజంగానే ఆ కంట్రోల్ చేసుకునే స్టేజ్ అంటే అధికారాన్ని అన్ని ఆయన చాలా కాలం నుంచి ఆ ధ్యానం అది చేస్తూ ఉంటాడు ఆయన. అందుకని ఆయన పొగ అధికారాన్ని నెత్తికెక్కించుకోడు, దానికోసం ఏమైనా చేయడు. ఆ స్టేజ్లోకి నేను రాగలను, ఖచ్చితంగా ఉండగలను అనుకుంటే అప్పుడు ఆలోచిస్తా. నాకు భయం ఆ స్టేజ్కి వెళ్తాను, అందుకే దాని గురించి నేను ఆలోచించను. దీన్ని కొంతమంది మాట్లాడుతున్నాడు కానీ పాలిటిక్స్ కాదంటాడు, డ్రామాలు ఆడుతున్నాడు, మీరు ఏమైనా అనుకోండి, నాకు ఇబ్బంది ఏం లే. మీ అభిప్రాయాన్ని నేను మార్చలేను, మీరు ఏమైనా అనుకోండి, కాకపోతే నన్ను ఫోర్స్ చేయకండి దయచేసి. నా రిక్వెస్ట్ ఇది, నన్ను ఫోర్స్ చేయకండి, ఇలా చేయి ఇలా చేయొద్దు అని నాకు ఫోర్స్ చేస్తూ నా గురించి దయచేసి మీ అభిప్రాయాలు ఉంటే మీ అభిప్రాయాలు మీ దగ్గర పెట్టుకోండి. నన్ను తిడుతూ ఉంటారు, తిట్టండి, నాకు ప్రాబ్లం ఏం లేదు. ఎక్కువగా ఇలా కామెంట్స్ నాకు మెసేజెస్ ఎక్కువ వస్తున్న వల్ల దీనికి ఆన్సర్ చేయాలని చేస్తున్నాను అంతే. ఓకే, ఇది పవర్ లేదు సరే, యాక్చువల్గా ఇంకా మాట్లాడదాం అనుకున్నాను, బట్ పవర్ పోయింది కాబట్టి సో దీన్ని క్లోజ్ చేస్తున్నాను. ఓకే అండి, thank you.